హలో హలో, నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో మార్పు వచ్చిన తర్వాత నిరుద్యోగులందరూ మన రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏ హామీలు అయితే ఇచ్చిందో, ముఖ్యంగా జాబ్ క్యాలెండర్ ప్రకటించండి.
ఉద్యోగాల భర్తీ చేయండి అని చెప్పి గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా హైదరాబాద్ నడిబొడ్డున నిరుద్యోగులందరూ ఆందోళన చేస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అయితే నిరుద్యోగులు chalo gandhi bhavan పిలుపునిచ్చినారు. మొన్న రాఖీ పండుగ కూడా గాంధీ భవన్కి వచ్చి నిరుద్యోగులము రాఖీ కట్టినాము. ఏ రాఖీ అయితే కట్టించుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు దయచేసి మా వినతి పత్రాలు కూడా తీసుకోవాలి. మేము నిరుద్యోగులం అందరం శాంతియుతంగానే కాంగ్రెస్ పార్టీ సంబంధించిన గాంధీ భవన్లో మేము వినతి పత్రాలు ఇవ్వరికి వస్తా ఉన్నామని చెప్పి నిరుద్యోగులు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఒకసారి మీరు వచ్చేది గాంధీ భవన్ ముందున్న రోడ్డు. చాలా మంది పోలీసు వాళ్ళు కనిపిస్తా ఉన్నారు భారీ ఎత్తున. సో నిరుద్యోగులు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చే అవకాశం కల్పించొద్దు. గాంధీ భవన్ దాకా కనుక నిరుద్యోగులు వస్తే ప్రభుత్వానికి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందన్న ఆలోచనలో భాగంగా సో వందలాది మంది పోలీసులని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మోహరించడం జరిగింది. సో ఏ క్షణమైనా నిరుద్యోగులు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో గాంధీ భవన్ గేట్ ఎట్టి పరిస్థితుల్లో నిరుద్యోగులని మనం టచ్ చేసే ప్రయత్నం చేపిస్తే ఇంటెలిజెన్స్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ ఫెయిల్ అవుతున్న నేపథ్యంలోనే సో ఎక్కడికక్కడ భారీ ఎత్తున పోలీసులు మోహరించిన పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. సో ఒకసారి చూడొచ్చు. సో గాంధీ భవన్ సంబంధించిన మెయిన్ గేట్ అది. సో మెయిన్ గేట్ దగ్గర కూడా దాదాపు వందలాది మంది పోలీసులు సో రెడీగా ఉన్నారు. నిరుద్యోగులు ఏ క్షణం వచ్చినా కానీ వాళ్ళు ఇమీడియట్లీ ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్ లో తరలించడానికి మాత్రం సో పోలీసులు మాత్రం భారీ ఎత్తున ఇక్కడ మోహరించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఇగో సో కొద్దిగా సివిల్లో ఎవరు కనిపించినా కానీ నిరుద్యోగులన్న ఇంటెన్షన్ తోటి అరెస్ట్ చేస్తున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉన్నది. ఇగో సార్ నాకు సంబంధం లేదు సార్ నిరుద్యోగుల కోసం అన్నా కూడా సో అరెస్ట్ చేసి కూర్చోబెడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తా ఉన్నది. సో మీడియా కూడా భారీ ఎత్తున సో నిరుద్యోగుల కోసం వచ్చినట్టు కూడా కనిపిస్తా ఉన్నది. నవీన్ ఎక్కడరు?
ఫోన్లో పెట్టిన లైవ్ ఇక.
Okay super.
వాళ్ళు ఒకటి సురేష్ ఎందుకు వస్తున్నారు క్యాబ్లలో? నా వెనకాలనే ఉండేవాళ్ళు. నిరుద్యోగేనా?
ఏమో నాకు తెలియదు, సడన్ గా పెట్టారు, నాకు ఇంట్లో మధ్య కలిసి వచ్చింది.
వచ్చి
ప్రభుత్వానికి వినతి పత్రం ఇస్తున్నాం. ప్రభుత్వానికి వినతి పత్రం ఇస్తున్నాం. ఇట్లా అరాచకంగా చేయొద్దు మీరు. ఇది చాలా దారుణం, ఇది దారుణమైన విషయం. ఇట్లా చేయొద్దు, ఇట్లా చేయొద్దు, సతాయించడం కాదు.
చూడరే, వీళ్ళు కొట్టినా కొడతారు, వీడియో తీరి.
రమ్మని చెప్పురే, మాట్లాడే అవకాశం లేదు. అత్తకెళ్ళి మాట్లాడుతుంది శ్రీశైలం.
నాకు చాలా అన్యాయం చేస్తా ఉంది. 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి ఇప్పుడు దాకా ఉద్యోగాలు లేని పరిస్థితిలో ఈ విధంగా అన్యాయం చేస్తా ఉంది ప్రభుత్వానికి సంబంధించి. కరపత్రాలు మీరు తీసుకో, ఇంత దారుణంగా చేయడం ప్రభుత్వానికి చాలా అన్యాయం ఇది. మా వినతి పత్రాలు మిమ్మల్ని ఇవ్వడమే మా లక్ష్యంగా వచ్చినాం. మీరు వదిలేయండి అన్న, వదిలేయండి. వినతి పత్రం కనీసం మా బీడీ అభ్యర్థుల సంఘానికి నుంచి 35 పోస్ట్ ఇవ్వాలి, గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్ట్ ఇవ్వాలి. అదేవిధంగా సంవత్సరానికి 2 లక్షలు అన్నారు, ఇప్పుడు 2 లక్షల ఉద్యోగాలు లేవు. మీరే అన్యాయం చేస్తా ఉంది ప్రభుత్వం.
ఒకసారి ఆస్మా కాల్ చేస్తూ వాట్సాప్ కాల్ చేయరు. నాకు చేస్తాను ఏమో లైవ్ ఉన్నారు. దయచేసి ప్రజలారా, ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం అండి. నిరుద్యోగులు వస్తా ఉంటే వారిని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వం ఏమో ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన అనేమో ప్రభుత్వం చెప్తా ఉన్నది. సో ఎక్కడికక్కడ నిరుద్యోగులు శాంతియుతంగా వస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తా ఉన్నది. అటు వచ్చారు.
సో నిరుద్యోగ నుంచి ఆస్మాన్ కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి.
మీరు కూడా అక్కడ జరగండి.
అదే చూస్తున్నా. అరే కొద్దిగా మిర్రన్నా దింపురి, మాట్లాడే అవకాశం కూడా ఇస్తలేరుగా. సో నిరుద్యోగ జేఏసీ తరపున ఆస్మాని, ఇంద్రానాయక్ని కూడా ఇప్పుడే పోలీసులు అరెస్ట్ చేసి తరలిస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం.
పెట్టలే లైవ్ ఇది అన్ని తీసుకొని పెడతా లైవ్.
ఫోన్లోనే పెట్టేసిన నేను.
వీడికి వచ్చిన తర్వాత ఆస్మా ఈడ దాకా నేనే గైడ్ చేసిన అమ్మాయి. ఆడ దిగమాకి ఇటు రమ్మని చెప్పి వాళ్ళు వస్తారు.
అదే నా వెనకాలనే ఉన్నాను నేను, నిన్ననే వచ్చిన వాళ్ళు యాక్టివ్ వాళ్ళ ముందే.
లైవ్ నడుస్తుంది. ఎవడు అడిగాడు కెమెరా?
ఆడియో ఫ్రెండ్
అరే ఆడియో రాదా? ఆడియో అప్డేట్ చేస్తారా?
ఆడియో తోటి ఏముందన్న, స్టార్టింగ్ 2 నిమిషాలు మాట్లాడినా.
జనరల్ ఆడియో పోతా ఉంటది కదా.
అశోక్ సార్
గార్డెన్.
ఇట్నే వస్తారు ఎప్పుడు డైరెక్ట్ ఇటు?
తెలిసి ఇట్లా వస్తారు రాంగ్.
ఇవాళ మంత్రులు అందరూ కలుస్తా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ నిర్బంధాలు లేకుండా, పోరాటాలు లేకుండా, ఆందోళన లేని తెలంగాణను మనం నిర్మించగలిగినాం. భవిష్యత్తులో కూడా ప్రజలకు జవాబుదారీగా ప్రభుత్వ పాలన, ప్రజాపాలన ఉండబోతా ఉంది. కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత ప్రజలకు ఒక స్వేచ్ఛ వచ్చింది, ఒక స్వయం పాలన వచ్చింది. ఆ దిశగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏడాదిలోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చి దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఒక చరిత్రను సృష్టించినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి రానున్న రోజులలో కూడా తెలంగాణ యువతకు, నిరుద్యోగులకు భారీ ఉద్యోగాల కల్పన కోసం ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం అంటే ఉద్యోగులకు, కొలువులకు ఉద్యోగాలు ఇచ్చే దిశగా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.
లోపలికి వెళ్తాం.
మరి
దయాకరణ లైవ్ నడుస్తుంది, నిరుద్యోగులు చూస్తూ ఉన్నారు. ఏంది అరెస్టులు ఏందన్నా? ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన.
ఉద్యోగాలు అసలైన నిరుద్యోగులు ఈ పద్ధతిని ఎంచుకోరు. కొందరు బీఆర్ఎస్ ఏజెంట్లుగా చేరి నిరుద్యోగుల్ని ఇటు ప్రభుత్వం మధ్యలో అగాధాన్ని సృష్టించే ప్రయత్నం జరుగుతూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులకు ఒక పెద్దన్నగా ఉద్యోగాలు ఇచ్చే రాష్ట్రంగా ముందుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ మీరు
అగో కాంగ్రెస్ పార్టీ నేను కూడా తీసుకుపోయే పరిస్థితి.
లోపలికైనా మరి వాళ్ళు నిరుద్యోగులు అనుకుంటారు. లోపల తీసుకుంటా.
జరగి జరగి సైడ్ ఇరు మరి, లైవ్ నడుస్తున్నది అన్న.
ఇంకా ఇప్పుడు స్టూడెంట్ లేకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైనా మనకి తెలియదు కదా.
మీకు కూడా తెలియదా? ఇదేందన్నా దారుణం నిజంగా.
అలా కట్టుకోవాలి పని ఆపేం చేయకు, తీసుకుంటా. ముందుకు వా, ముందుకు వా. ఏం కాదు, బయట ఏమైతుంది?
తీసుకోవారు ఎవరైతే.
ఆయన ఎక్కి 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 ఈడనే మెల్లగా వచ్చి దాచుకుంది.
గమనించండి. వినతి పత్రం ఇవ్వడానికి వస్తే మీరు ఇంత దారుణంగా చేస్తారా? ఇదేనా ప్రభుత్వం? ఇదేనా మీ దేశం? ఇదేనా మీ ఇందిరమ్మ రాజ్యం? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? 2 రోజుల నుంచి పోలీసులతో వేధిస్తున్నారు. పోలీసులతో వేధించి వేధించి మమ్మల్ని ఇదే పడుతుంది. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? ఇందిరమ్మ రాజ్యం అంటే అడగడుగురా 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 అరెస్టులా? ఎందుకు వినతి పత్రం ఇస్తే వీరికి ఎందుకంత భయము? ఎందుకంత భయము? భయం ఎందుకు? మమ్మల్ని పిలిచి మాట్లాడే 10 నిమిషాలు మాట్లాడే విధానం లేదా? 10 నిమిషాలు మాట్లాడలేరా? 10 నిమిషాలు మాట్లాడలేరా? సీఎం గారు త్వరగారి దయాకర్ గారు ఇక్కడే ఉన్నారు. రాండి రాండి అని చెప్పారు. ఏడ ఉన్నారు? ఏడ ఉన్నారు? దేవాలయం అన్నారు కదా, దేవాలయానికి వస్తే అరెస్ట్ చేస్తారా? దేవాలయానికి వస్తే అరెస్ట్ చేస్తారా? ఇదేనా? ఇదేనా చెప్పండి.
ఒకరికి పంపిద్దాం.
ఎందుకు తీస్తున్నారా?
అరే ఎందుకు పోతురు? అరే ఆయన కూడా అరెస్ట్ చేస్తారా?
కాంగ్రెస్
ఆయన ఇజ్జత్ తీసి పడేసి.
లోపలి పోనీ, ఎందుకు లోపలి పోమని ఎందుకు?
అంటే అండర్స్టాండింగ్ ఏమైనా
నన్ను హైలైట్ చేయాలి, నేను మాట్లాడుతున్నా, మీరు మీడియా మనుషులు ఆయన.
ఇటువై దయాకరణ కాంగ్రెస్ పార్టీ నాయకుడు చనగాని దయాకర్ని కూడా పోలీసు వాళ్ళు ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తారు. ఎంత దారుణం.
కాంగ్రెస్ పార్టీ నాయకుడు నిన్ను కూడా పోలీసులు గుర్తుపడతలేరు. వస్తాడా?
ఈ టైంలో బయటకు రావద్దు, రావద్దు అసలు.
వస్తాడు మనోడు.
సో నిరుద్యోగులు
ఇందాకనే అక్కడ తీసుకున్నప్పుడు అన్న నువ్వు దగ్గర ఉన్న క్యాండిడేట్
ఉన్నట్టుగా
అశోక్ సార్ ఒక్కడు రావాలబ్బా,
ఆయన నిరుద్యోగి కాదు కదా, నిరుద్యోగి కాదు కదా ఆయన. కానీ ఎట్లా వస్తాడు ఆయన?
<laughs>
పోలీసులకు ఫుల్ గిరాకీ రోజు. లైవ్ ఇచ్చినావా? ఓకేనా? ఏం లేదు, ఏం లేదా?
కెమెరా
ఇది ఆయన ఎదుర్కొంటాడు. బాక్సులు పెడతారు ఎందుకలా? ఏమన్నా ఉందా ఈరోజు? లైటింగ్ అంతా
చెప్పు, ఇది చెప్పు.
అట్లా ఒక రౌండ్ తిప్పుకొస్తా అట్లా.
వేరే నెంబర్ చేయాలి, వేరే నెంబర్ చేయాలి, రెడీగా ఉండు.
వెయ్యి ఒక పాట వేసుకో.
ఏది
మాట తిన్నారా? ఏమన్నా టిఫిన్ అన్నా చేసిరా? టిఫిన్ అన్నా చేసిరా ఏమన్నా? లే, మీరే టిఫిన్ అన్నా ఏమన్నా చేసిరా అన్న? ఆ. అయిపోయిందా?